విజయవాడ లో ప్రేమోన్మాది మణికంఠను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తన కూతుర్ని వెంటపడొద్దని మందలించినందుకు శ్రీరామ్ ప్రసాద్ను కిరాతకంగా హత్య చేశాడు మణికంఠ. కత్తితో నరికి చంపాడు. విజయవాడ బృందావన్ కాలనీకి చెందిన శ్రీరామ్ ప్రసాద్ కిరాణా షాప్ నిర్వహిస్తున్నాడు. రోజు భవానీపురం నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటాడు. అయితే శ్రీరామ్ ప్రసాద్ కుమార్తె నగరంలోనే ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. విద్యాధరపురానికి చెందిన శివమణికంఠ విజ్ఞాన విహార్ స్కూల్లో డ్రిల్ టీచర్గా పనిచేస్తున్నాడు. మణికంఠకు కొన్నేళ్ల క్రితం ఇన్స్టాగ్రామ్లో దర్శినితో పరిచయం ఏర్పడింది. వీరి విషయం తెలిసిన శ్రీరామ్ ప్రసాద్ కుమార్తెను మందలించాడు. అటు తన కుమార్తె జోలికి రావద్దని మణికంఠను కూడా పలుమార్లు హెచ్చరించాడు. ఇక తండ్రి ఒత్తిడితో కొద్ది రోజులుగా దర్శిని అతన్ని పక్కన పెట్టింది. అయితే పెళ్లి చేసుకోవాలని మణికంఠ ఆమెను ఒత్తిడి చేస్తున్నాడు. ఇది తెలిసి శ్రీరామ్ ప్రసాద్ కొంతమందితో వెళ్లి మణికంఠ ఇంట్లో పంచాయతీ పెట్టాడు. అప్పట్నుంచి మణికంఠ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. దీంతో మణికంఠ శ్రీరామ్ ప్రసాద్ పై పగ పెంచుకున్నాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో షాపు మూసేసి కుమార్తెతో కలిసి ఇంటికి బయలుదేరాడు శ్రీరామ్ ప్రసాద్. అప్పటికే దాడి చేసేందుకు కత్తితో బృందావన్ కాలనీలో మాటు వేశాడు మణికంఠ. షాపు మూసేసి స్కూటర్పై బయలుదేరిన తండ్రి కూతుళ్లను బైక్తో వేగంగా వెళ్లి ఢీకొట్టాడు. కింద పడ్డ వెంటనే శ్రీరామ్ ప్రసాద్పై కత్తితో దాడి చేసి చంపేశాడు. దర్శిని అడ్డురావడంతో తనతో తిరిగిన వీడియోలు సోషల్ మీడియాలో పెడతానని హెచ్చరించాడు. ఆ తర్వాత పరారయ్యాడు. దీంతో మణికంఠను పట్టుకునేందుకు పోలీసు బృందాలు గాలించాయి.